మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ పన్నెండు తేదీన జరుపుకునే విశ్వజనీన ఆరోగ్య పరిరక్షణ దినోత్సవాన్ని జిల్లా లీగల్ అడ్వైజరీ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇంటర్నేషనల్ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ దినోత్సవాన్ని పురస్కరించుకుని అవగాహన శిబిరం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి doctor Pramod Kumar, government general hospital superintendent doctor M G Krishnamurthy, D C H doctor Ramakrishna, legal adviser Chandramohan ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ఆర్థిక ఆరోగ్య ఇబ్బందులు ఎదుర్కోకుండా వారికి అవసరమైన ఆరోగ్య సేవలు అందేలా చేయడమే ఈ ఆరోగ్య పరిరక్షణ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
క్వాలిటీ అనేది మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ క్వాలిటీ అంటే ఏంటి? సర్వీసెస్, పేషెంట్స్ రైట్స్ గురించి, హాస్పిటల్ రీచ్ అయిన తర్వాత వాళ్ళ హక్కులు ఏముంటాయి, సో దాని గురించి బ్రీఫ్గా ఒక త్రీ మినిట్స్ అలా చెప్పాల్సింది కోరుచున్నాను.
Thank you sir. మన Government of India Government of India services అనేది పూర్తిగా అందాలి అంటే మనకి ఎక్కువ కూడా జాబ్స్ అనేది మనకి విలేజ్లో.
ఒక బ్లడ్ పిక్చర్, ఒక కిడ్నీ టెస్ట్, లివర్ టెస్ట్ అన్ని కావ అన్ని జనరల్ చెకప్ కావడానికి ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎంత ఛార్జ్ చేస్తారు? ఏడు నుంచి పదివేల వరకు మినిమం ఛార్జ్ అవుతుంది. సో మనకు టూ థౌజండ్ ట్వంటీ వల్ల మనకు తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ అని మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. క్రమక్రమంగా అక్కడ ఇప్పుడు మనకు నూట ముప్పై ఐదు రకాల టెస్టులు చేస్తూ ఉన్నారు. కంప్లీట్ బ్లడ్ పిక్చర్ దగ్గర నుంచి మొదలుకొని కొన్ని రకాల cancer screening, prostate specific antigen అట్లాంటివి చేస్తూ ఉన్నారు. కొన్ని తలసీమియా టెస్టులని, సికిల్ సెల్ అనీమియా టెస్టులు, తర్వాత liver function test, thyroid test, kidney టెస్టులు, తర్వాత కొన్ని రకాల డెంగ్యూ టెస్ట్ కానీ టైఫాయిడ్ టెస్టు, సో ఇట్లాంటి ఒక నూట ముప్పై ఐదు రకాల టెస్టులు చేస్తారు. వీటి ఖరీదు సుమారుగా మనకు పదివేల కంటే ఎక్కువ అవుతుంది బయట చేయించుకుంటే. మనం ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ హాస్పిటల్స్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఒకప్పుడు ఏంటంటే ఏమైనా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఏమైనా తీసుకెళ్తే వాళ్ళు మళ్ళీ చేసేవాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్లో మళ్ళీ రిపీటెడ్గా టెస్ట్ చేసేవాళ్ళు. కానీ అత్యాధునిక మోడర్న్ మోడర్న్ మెషిన్స్ వల్ల మన దగ్గర టెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రిపోర్ట్స్ పట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్ చెకప్ చేసుకు చేయించుకుంటారు మన వాళ్ళు చాలామంది. సుమారుగా మనకు నెలకి ఇరవై ఐదు వేల టెస్టులు అవుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఆ రిజల్ట్స్ అనేవి మీరు మళ్ళీ ఎక్కడికి వెళ్ళకుండా మీ మొబైల్కే లింక్ ద్వారా మనకు పంపడం జరుగుతుంది. ప్రింట్ తీసుకోవచ్చు, ఎక్కడ మీరు పిఎస్లో తీసుకోవచ్చు, మీ మొబైల్ దగ్గర ఎక్కడ దగ్గర ఉంటే ఇంటర్నెట్ సెంటర్ ద్వారా మీరు తీసుకోవచ్చు. Thank you, thank you, thank you sir. ఇప్పుడు అందరికీ తెలుసు మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో అమ్మ కొంచెం సైలెంట్ టౌన్స్ కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ, రాయికల్ కానీ, ధర్మపూర్లో వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్ ఉన్నాయి. అవన్నీ.
ధర్మపురి. వీటిలో డయాలసిస్ సెంటర్స్ మనకు రెండు ఉన్నాయి, Korutla area hospital and Dharmapuri C S C. కోరుట్లలో మనకు ఇనీషియల్గా టెన్ ఫైవ్ బెడ్స్తో స్టార్ట్ చేసాము, కానీ లోడ్ ఎక్కువైపోయి మనం దాన్ని అప్గ్రేడ్ కూడా చేసాము. ఇప్పుడు టెన్ బెడ్స్ ఉన్నాయి. టెన్ బెడ్స్లో ఒక ఎయిట్ బెడ్స్ Common for all. ఇంకొక టూ బెడ్స్ మాత్రం జనరల్గా వీళ్ళందరూ ఇన్ఫెక్ట్ అవుతారు, హెపటైటిస్తో కానీ హెచ్ఐవి ఇన్ఫెక్ట్ అవుతారు కాబట్టి వాటికి సపరేట్గా టూ బెడ్స్ పెట్టాము. అలాగే ధర్మపురిలో కూడా four beds common and one bed for infected cases. ఇప్పుడు వీళ్ళ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, జేబులోంచి ఒక్క పైసా నయా పైసా ఖర్చు పెట్టకుండా ట్రీట్మెంట్ అవుతుంది. అండ్ ధర్మపురిలో అయితే ఫైవ్ షిఫ్ట్స్లో కూడా రన్ చేస్తున్నాము. ఫోర్ అవర్స్కి ఒక షిఫ్ట్ అయితే twenty four hours almost twenty four hours run చేస్తున్నాము. మనకు కోరుట్లలో ఇప్పుడు రైట్ now డెబ్బై ఐదు మంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ధర్మపురిలో ట్వంటీ మెంబర్స్ లబ్ధి పొందుతున్నారు.
ఈ డే సందర్భంగా ప్రతి ఒక్కరి యొక్క హక్కుల గురించి ఇప్పటి వరకు డాక్టర్లు అందరూ, డిఎంహెచ్ఓ గారు వీళ్ళందరూ చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. మీ అందరికీ ఉచితంగా ఈ వైద్యపరంగా ఎలాంటి సేవలు ఉన్నాయి, ఎలాంటి హక్కులు ఉన్నాయి, మీరు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఇది బయటకు వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు ఏ రకంగా మీకు ఉచితంగా సేవలు అందిస్తున్నారు చాలా బాగా చెప్పారు. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం బయటకు వెళ్తే, ఎవరైనా కూడా బయటకు వెళ్తే మినిమం టెన్ థౌసండ్ జేబులో పెట్టుకుంటే చిన్న రోగం వచ్చినా, చిన్న జబ్బు వచ్చినా కూడా పదివేల రూపాయలు అనేది ఎక్కడ బయటకు పోయినా కూడా మనము ట్రీట్మెంట్ జరగదు. ఇక్కడ ఏంటంటే జిల్లా కేంద్రము, ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉన్నది, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు. వాళ్ళు మీకు చాలా బాగా వైద్యం చేస్తారు. ఇది ఖచ్చితంగా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. మీరు కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు, దగ్గర వాళ్ళకు కూడా మీరు చెప్తే వాళ్ళకు కూడా ఉపయోగం అవుతుంది. మీరు వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
అయితే ఈరోజు Universal Health Coverage Day twenty twenty five అని చెప్పేసి, సో దీనిలో ఏంటంటే మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించింది. అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాం. మనం చేసే వర్క్ కూడా హెల్త్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది ఇప్పుడు మనకు హెల్త్ సరిగ్గా లేకపోతే సగంలోనే ఉద్యోగము లేకపోతే చేసే పని ఆపేసి దానివల్ల రెండు నష్టాలు. ఒకటి మనకు తినే సంపాదించే సంపాదన పోతుంది, రెండోదేమో మళ్ళీ అడిషనల్గా హెల్త్ కేర్ ఎక్స్పెన్సెస్ పడతాయి. సో రెండింటి మేనేజ్ చేయాలి, రెండు రెండు మీద పడతాయి. సో ఇవి తప్పించుకోవాలంటే ఎప్పటికీ కూడా మన హెల్త్ కాన్షియస్గా ఉండాలి. ఈ హెల్త్ కాన్షియస్నెస్సే కాకుండా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వక్తలు చెప్పారు, అవేర్నెస్ ఇంపార్టెంట్. చాలామంది నేను ఇప్పటికీ చూస్తున్నాను, చాలామంది దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు. ఆశ్చర్యం వేస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డుతో it's a very ఇంపా especially lower social economic గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే తప్పకుండా ఉండాలి. వాళ్ళకు ఏదో ఒక రోజు ఒక సిక్ అయినప్పుడు అప్పుడు ఎత్తుక్కుంటుంటారు, ఆరోగ్యశ్రీ కార్డు ఏది, ఆరోగ్యశ్రీ కార్డు మా దగ్గర లేదంటారు. అప్పుడు మళ్ళీ మనకు వచ్చిన తర్వాత ఇక్కడ హాస్పిటల్కి వస్తే ఆ కార్డు లేకపోతే ఇవ్వడం చాలా ఇబ్బంది. మళ్ళీ మనం ఎక్కడికో కలెక్టర్ దగ్గరకో లేకపోతే కలెక్టర్ గారి దగ్గరకో లేకపోతే అక్కడైతే సీఈఓ దగ్గరికి అక్కడ పంపిస్తా పంపించాల్సి వస్తుంది, స్పెషల్ అటెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది, లేదా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచో దేని నుంచో మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. సో కష్టపడాల్సి వస్తుంది. సో అవేర్నెస్ కనుక ఉండుంటే మనం తప్పకుండా ఆ కార్డు రెడీగా మన దగ్గర పెట్టుకుని ఉంటే ఆ ఇందాక చెప్పిన ఫెసిలిటీస్ అన్నీ మనకు ఈజీగా వస్తాయి.
మన ప్రభుత్వాలు విధిగా మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించాలి. దాని ప్రకారం మన యొక్క కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రకరకాలైనటువంటి హెల్త్ స్కీమ్స్, ఆరోగ్య పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అన్నీ కవర్ అయ్యేటట్టు మన యొక్క ఆరోగ్య ప్రాబ్లమ్స్. సో దాన్ని మీరందరూ తెలుసుకోవాలండి, అది ఇంపార్టెంట్. ముఖ్యంగా గర్భిణీలకైతే మెటర్నల్ అండ్ హెల్త్ సర్వీసెస్ ఉన్నాయి, పిల్లలకైతే ఇమ్యునైజేషన్ సర్వీసెస్ ఉన్నాయి, వ్యాక్సినేషన్ సర్వీసెస్. తర్వాత ఏవైతే మనకు మలేరియా, డెంగ్యూ ఇట్లాంటివి అన్నిటి కూడా కమ్యూనికబుల్ డిసీజెస్ అనేది ఒక ప్రోగ్రాం పెట్టారు. తర్వాత ముఖ్యంగా B P, sugar, cancer, mental health వీటన్నిటికీ national non communicable disease programme అని కూడా ఉందండి. ఇలా ప్రతి ఒక్కటి అయోడిన్ అనేది తెలుసు, ఉప్పు ఉప్పులో అయోడిన్ యాడ్ చేస్తున్నారు. అయోడిన్ ద్వారా వచ్చేటువంటి డిసీజెస్కు అయోడిన్ కంట్రోల్ ప్రోగ్రామ్ అని ఉంది. అదేవిధంగా మనకు ఐస్కి సంబంధించి, చూపుకు సంబంధించి నేషనల్ బ్లైండ్నెస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అని ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మన కొరకు ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అవన్నింటినీ ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ప్రజలుగా మనది. అది గమనించండి దయచేసి. ఎందుకంటే మీరు ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఆ సర్వీస్ దొరకకుంటే వచ్చి అడిగేటువంటి విధి ఉంటుంది. అడిగినప్పుడు మేము ప్రొవైడ్ చేసిన చేయాల్సిన బాధ్యత మాది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి వివిధ రకాలైనటువంటి స్థాయిలో మా యొక్క ఆసుపత్రులు పనిచేస్తున్నాయి. ప్రతి ఒక్క ముప్పై వేల పాపులేషన్కి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, తర్వాత ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్, సామాజిక ఆరోగ్య కేంద్రం, ఏరియా హాస్పిటల్, తర్వాత మన యొక్క గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, ఇవన్నీ కూడా వివిధ స్థాయిలో వారి సేవలను అందిస్తున్నాయి.